హాయ్ అందరికీ. ఓ మంచి నీతి కథ. ఆచరణలో పెట్టడమే ఆభరణం అనే చెప్పేందుకు ఈ పిట్టల కథ. పూర్వకాలం పిట్ట కథగానే అన్నీ చెప్పేవారు. అనగనగా ఓ పెట్టింది, అనగనగా ఓ చిలకుంది, అనగనగా రాజుగారు అంటూ మొదలుపెట్టి చెప్పేవారు. ఎందుకంటే మనకి ఏదైనా డైరెక్ట్గా చెప్తే అవగాహన అవ్వదు. పిల్లల్ని కూర్చోపెట్టుకుని పిట్ట కథలుగా చెప్తే వాళ్ళు ఆ పిట్టల్ని ఊహించుకొని ముద్దు ముద్దుగా మనం చెప్పే మాటలన్నీ బుర్రలోకి ఎక్కించుకుంటారు, వాళ్ళకి అదే గుర్తుంటుంది. అందుకనే ఇదివరకటి పిల్లల్ని కూర్చోబెట్టుకుని పిట్ట కథల్ని చెప్తూ వాళ్ళకి జీవితంలో వచ్చే ఒడిదుడుకుల్ని ఎదుర్కోవడం, సహనాన్ని పాటించడం, పెద్దల్ని గౌరవించడం, సాంప్రదాయాల్ని ఎలా పాటించాలి, ఈ విషయాలన్నీ కూడా చక్కగా పిట్టకథల ద్వారా తెలిపేవారు. ఈ చిన్ని ప్రయత్నం కూడా నాది అదే. మీరందరూ స్పందిస్తారని ఆశిస్తూ ఇవాల్టి కథలోకి వచ్చేద్దాం. అనగనగా ఒక ఊళ్ళో ఒక చెట్టు కొమ్మపై ఒక చిలక ఉంది నివసించేది. ఆ చిలకకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. పిల్లలు పెద్దవుతున్నారు. ఇక బయటికి వెళ్ళడానికి రెక్కలు అల్లాడిస్తున్నారు. పెద్దవైతే ఆగవు కదా గూట్లో, మనుషులు కూడా అంతే కదా, అలాగా రెక్కలు అల్లాడిస్తున్నారు. కానీ తల్లి చిలకకి ఏంటంటే భయం, వేటగాడి బారిన పడిపోతాయి పిల్లలు అని ఒకటే బెంగ. ఏం చేయాలో అర్థం కాలే. ఓ రోజు పిల్లల్ని దగ్గరికి పిలిచి వాళ్ళకి ఒక పాటని నేర్పే నేర్పింది చిలక, పెద్ద చిలక. ఏంటంటే ఆ పాట, పిల్లలు రెక్కలు కొడుతూ ఎగురుతున్నారు కదా, దాన్ని ఆపడానికని కొంచెం ఒక పాటగా నేర్పింది. వేటగాడొస్తున్నాడు జాగ్రత్త, గింజలు విసురుతాడు జాగ్రత్త, వల వేస్తాడు జాగ్రత్త, పట్టుకుంటాడు జాగ్రత్త, మెడ విరిచేస్తాడు జాగ్రత్త అంటూ నేర్పింది పాట. పిల్లలు పాటగా విన్నాయి, నేర్చుకున్నాయి. వేటగాడొస్తున్నాడు జాగ్రత్త, గింజలు విసురుతాడు జాగ్రత్త, పట్టుకుంటాడు జాగ్రత్త, మెడ విరిచేస్తాడు జాగ్రత్త అని పాడుకుంటున్నాయి. అమ్మ పాట నేర్పింది అని సంతోషంగా పిల్లలు సంతోషంగా పాట నేర్చుకున్నారు. తల్లి మనసులో ఇహ బెంగ పోయింది. అమ్మయ్యా, ఇహ నా పిల్లలకి ఏ భయం లేదు అని నిశ్చింతగా అడవిలోకి వెళ్ళిపోయింది. కొద్దిసేపటికి వేటగాడు రానే వచ్చాడు ఆ చెట్టు దగ్గరికి. పిల్లలు వెంటనే పాడసాగాయి. వేటగాడు వస్తున్నాడు జాగ్రత్త అని మొదటి వాక్యం పాడే, మొదటి చరణంలాగా, పల్లవిలాగా.
వేటగాడు ఇది విని వెంటనే ఆశ్చర్యపోయాడు. చెట్టు చాటుకెళ్ళి దాక్కున్నాడు. చెట్టు వెనక నుంచి గింజలేశాడు. గింజలు వేస్తాడు జాగ్రత్త అని పాడి, అరే ఏంటి చిలకలు అనుకున్నాడు. పిల్లలు మళ్ళీ గింజలు విసురుతాడు జాగ్రత్త అనేసరికి వాడు చెట్టు వెనక నుంచి గింజలు విసిరాడు. తర్వాత వేటగాడు వల విసిరాడు. వల విసురుతాడు జాగ్రత్త అని పాడాయి. పాపం తెలీదు, పాటగా నేర్చుకున్నాయి, అందులోకి నిశితంగా పరిశీలించలేదు. అదే ఇక్కడ కథలోని విశేషం. పాడే వాడికి అర్థం కాలేదు ఏంటి ఇలా పాడుతున్నాయని. కానీ వల వేశాడు, వలపై పడిపోయాయి. వేటగాడు ఒక్కొక్కటిగా పట్టుకొని వాటి మెడలు విరిచేశాడు. అట్లా విరుస్తుండగా కూడా అవి పాటనే పాడుతున్నాయి. ఏంటి ఆఖరి చరణ, ఆఖరి వాక్యం, మెడ విరుస్తాడు జాగ్రత్త అని పడిపోయి చచ్చిపోయినాయి. అదనమాట ఈ కథ. అవి చివరి శ్వాసని విడిచిపెట్టేశాయి. పాపం పాట నేర్చుకున్నాయి, కానీ అందులో అర్థం గ్రహించలేదు అవి. మన పిల్లల చదువులు కూడా అలాగే ఉంటున్నాయి, నేర్చుకుంటున్నారు. మనం కూడా శ్లోకాలు, మంత్రాలు, పురాణాలు వింటున్నాం, చదువుతాం, కానీ ఆచరణలో పెట్టం. అలా పెట్టకపోతే చదువుకున్న చదువు అంతా కూడా వృధా. దేవుడు ఋషులు ఎప్పుడూ కూడా లక్ష సార్లు పారాయణ చేయండి, వెయ్యి సార్లు సహస్రనామాలు చదవండి అని చెప్పలేదు. ఆచరించు అని మాత్రమే చెప్తున్నారు. భగవద్గీత కూడా పారాయణ గ్రంథం కాదు, అనుష్ఠాన గ్రంథం అని పెద్దలు చెప్తున్నారు. అందులోని సారాన్ని జీవితానికి ఉపయోగించుకో, బాగుపడతావు అని చెప్తున్నాడు. నేర్చుకున్న దాన్ని జీవితంలో పాటించకపోతే అది చిలక పిల్లల పాటల్లాగానే వృధా అని ఇక్కడి కథలోని విషయం. ఈ కథలో నీతి ఫైనల్గా ఏంటంటే, మనం నేర్చుకునేది ఎంతైనా సరే దానిని ఆచరణలో పెట్టడం వల్లనే జీవితం ఫలిస్తుంది. ఆచరణే విద్యకి ఆభరణం. ప్రాక్టికల్గా ఆలోచించి ఏదైనా చదవాలి, వినాలి, పారాయణ చేయాలి, స్తోత్రం చెయ్యాలి అని చక్కటి ఈ చిలక కథ చెప్తోంది మనకి. అందరికీ ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు. మీ హిమబాల.